శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం అండి. శ్రీ క్రోధినామ సంవత్సరం మీ ఇంటిల్లిపాది ఆనందంగా ఉండాలని, అష్ట ఐశ్వర్యాలతో మీరు హ్యాపీగా ఉండాలని ఆ సర్వేశ్వరుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరం ద్వాదశ రాసులకు ఈ సంవత్సర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలియజేస్తున్నానండి. మొట్టమొదట mesharasi వారు. mesharasi వారికి ఆదాయం 5, వ్యయము 14, రాజపూజ్యము 4, అవమానము 3. ఈ mesharasi వారికి ఈ సంవత్సరం ముఖ్య గ్రహాలైన ఒక శని మాత్రమే సహకరిస్తున్నాడు. మిగతా గ్రహాలన్నీ కూడా అంత పెద్దగా సహకరించట్లేదు. కానీ గురుబలం లేదు. గురుబలం లేనప్పటికీ కూడా చెప్తున్నాను, శని వీరికి బాగా సహకరించి నూతన గృహాలు, విద్యా విషయాలు, విదేశీయానాలు, ఆర్థిక వెసులుబాట్లు అన్ని రకాలుగా ఖచ్చితంగా వీరికి సహకరించనున్నాడండి. అన్ని గ్రహాల కంటే ఎక్కువ కాలం ఉండేది శని. కాబట్టి ఈ శని మీకు లాభదాయకంగా ఉన్నప్పుడు, కష్టపెట్టేవాడు లాభంగా ఉన్నప్పుడు బాగా జరుగుతుంది. ఆర్థిక వెసులుబాటు జరుగుతుంది. మీకు సంవత్సరం మధ్యకాలంలో శుక్రుడు, రాహు, శుక్రుడు తర్వాత బుధుడి వల్ల వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. ఎట్టకేలకు మీకు మిశ్రమ ఫలితాలు ఈ సంవత్సరం జరిగే అవకాశం ఉంది. ఆరోగ్యం పట్ల తగు జాగ్రత్తలలో ఉంటే మీరు హ్యాపీగా ఉంటారు. ఇకపోతే vrushabha రాశి వారికి ఆదాయం 2, వ్యయము 8, రాజపూజ్యం 7, అవమానం 6. వీరికి ఈ సంవత్సరాంతం వరకు రాహు 11ంట ఉండి అద్భుతమైన ఫలితాలు చేయనున్నాడు. అనుకోని అదృష్టాలను తేనున్నాడు. ఈ యొక్క mithuna vrushabha రాశి వారు ఎవరైతే ఉన్నారో విదేశాలకు వెళ్ళాలని సంకల్పం ఉంటే వారి కోరిక తీరుతుంది. చదవడానికి కానీ ఆర్థిక వెసులుబాటుకు కానీ విదేశాలకు వెళ్ళే వారికి చాలా అనుకూలం ఉంది. ఇకపోతే మీకు రావాల్సిన ఎక్కడి నుంచో రావాల్సిన బాతబాకీలు, తర్వాత కుటుంబంలో ఉండబడే ఆర్థిక వెసులుబాట్లు రాహు వల్ల అద్భుతాలు జరగనున్నాయి. మిగతా గ్రహాలన్నీ సహకరించకున్నా కానీ మీకు రాహు అద్భుతాలు చేయనున్నాడు. ఈ రాశి వారికి, vrushabha రాశి వారికి సంవత్సరం మధ్యకాలంలో మీకు ఆర్థిక వెసులుబాటు జరుగుతుంది. కానీ ఏదేమైనప్పటికీ రాహు అనుకోని అదృష్టాలను ఇస్తాడు. మీరు ఆశించినంత ఫలితాలు రాకపోవచ్చును. కాబట్టి ఆచితూచిలు అడుగులు వేసుకోవాలి. వ్యాపారంలో నూతన పెట్టుబడులు బాగా పెట్టకండి. షేర్ మార్కెట్ చేసేవాళ్ళు కానీ, ఆన్లైన్ బిజినెస్లు చేసేవారు కానీ, సినిమా రంగంలో ఉన్నవారు కానీ బాగా అభివృద్ధిలోకి వస్తారు ఖచ్చితంగా, ఖచ్చితంగా, ఖచ్చితంగా. ఇకపోతే mithunarasi వారు. mithunarasi వారు 5 ఆదాయము, 5 ఖర్చుగా ఉంది. రెండు సమంగా ఉన్నాయి. రాజపూజ్యం 3, అవమానము 6. ఇకపోతే mithunarasi వారికి 9వ ఇంట శని భగవానుడు సంవత్సరాంతం వరకు ఉంటున్నాడు. అలాగే 11వ ఇంట గురువు సహకరిస్తున్నాడు.
ఈ రెండు గ్రహాలు మనకున్న 9 గ్రహాలలో అత్యద్భుతమైన గ్రహాలు. శని భగవానుడు మిమ్మల్ని అందరాన్ని ఎక్కిస్తాడు, అద్భుతమైన ఫలితాలను ఇస్తాడు. మీ మాటకు తిరుగు లేకుండా ఉంటుంది. మీ వ్యాపారంలో అభివృద్ధి జరుగుతూ ఉంటుంది. మీరు పెట్టిన పెట్టుబడులకు 100కి 100% లబ్ధి చేకూరుతుంది. ఇక 11వ ఏకాదశి స్థానంలో గురువు ఉన్నప్పుడు ఆర్థిక వెసులుబాటుకు లోటు ఉండదు. మీరు చేసిన ప్రతి పని యందు ఒక్కింతకు రెండింతలు రెట్టింపుగా లాభం వస్తుంది. ఇంట్లో శుభకార్యాలు, తర్వాత మీ ఇంటిలో యజమానిగా మీరు ఉంటే మీ పెద్ద కొడుకు వల్ల లబ్ధి చేరే అవకాశం ఉంది. మీ పెద్ద కూతురు వల్ల లబ్ధి చేరే అవకాశం ఉంది. సమాజంలో మంచి గుర్తింపు ఉంటుంది. మీరు చేసే పని యందు ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. నూతన గృహాలు నిర్మించేవారు కానీ, లేదా నూతన స్థల విక్రయాలు చేసేవారు కానీ, ఇంకా ఏదైనా పెట్టుబడులు పెట్టే విషయంలో కానీ లబ్ధి చేకూరుతుంది. ఆరోగ్య సమస్యలు కూడా ఉండయి. మొత్తానికి ఈ mithunarasi వారికి సంవత్సరం మంచి శుభపరిణామం చెప్పవచ్చును. ఇకపోతే karkataka రాశి వారికి, ఈ karkataka రాశి వారికి 14 ఆదాయము, 2 వ్యయము, రాజపూజ్యము 6, అవమానము 6. వీరికి కూడా 9వ ఇంట రాహు ఉన్నాడు, 11వ ఇంట గురువు ఉన్నాడు. మే తర్వాత జరుగుతుంది. 11వ ఇంట గురువు, 9వ ఇంట రాహు వల్ల అద్భుతాలు జరుగుతాయి. రాహు 9వ ఇంట ఉన్నప్పుడు మంచి శుభకారిగా ఉంటాడు. మీకు విదేశాలు వెళ్ళాలనుకుంటే వెళ్ళవచ్చును. సులువుగా మీకు పాస్పోర్ట్లు, వీసాలు అన్నీ రెడీ అయిపోతాయి. అనుకోని అదృష్టాలు వెంబడిస్తాయి. మీరు ఊహించనే మాత్రం కాదు. రాహు ఇచ్చేది ఎలా ఉంటుందంటే, ఇది కాదు అనుకున్న పని చేసి పెడతాడు, ఇది అవును అనుకున్న పని వెనక్కి పెడతాడు. ఏకాదశి స్థానంలో గురువు ఉండడం చేత ఆర్థిక వెసులుబాటు, కుటుంబంలో శుభకార్యాలు, వివాహాలు చేస్తారు, నూతన గృహాలు, వ్యాపారంలో పెట్టుబడులు పెడితే మీకు మంచి పంట పడుతుంది, బంగారం లాంటి పంట మీకు చేతికొస్తుంది. ముఖ్యంగా వ్యవసాయదారులకు సూచిస్తున్నాను, ఈ karkataka రాశి వారు ఎవరైనా ఉన్నా కానీ వారికి ఖచ్చితంగా ఈ సంవత్సరం అద్భుతమైన ఫలితాలు వస్తాయి. దానికి కారణం ఏమిటంటే karkataka రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు నీటికి సంబంధించిన వ్యక్తి. వ్యవసాయదారులకు ఈ సంవత్సరం బాగా లాభం చేకూర్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఇకపోతే karkataka రాశి simharasi వారికి ఆదాయము 2, వ్యయము 14, రాజపూజ్యము 2, అవమానము 2. వీరికి గురువు మే తర్వాత వస్తున్నాడు. ఆ తర్వాత వీరికి లబ్ధి చేకూరనుంది. ఈ యొక్క simharasi వారికి ఆర్థికంగా పెద్దగా ఉండకపోవచ్చు కానీ నష్టపోయేది మాత్రం లేదు. ఇతర గ్రహాలు ఏవి సహకరించకపోయినా కానీ మిశ్రమ ఫలితాల విధంగా వెళ్తూ ఉంటారు. మీకు ఏ విధమైన లాభం ఉండదు, ఏ విధమైన నష్టం ఉండదు. దాని గురించి భయపడవలసిన అవసరం లేదు. ఇకపోతే kanyarasi వారికి 5 ఆదాయము, 5 ఖర్చుగా ఉంది. రాజపూజ్యము 5, అవమానము 2. వీరికి శని భగవానుడు 6వ ఇంట నుండి గురువు 9వ ఇంట ఉన్నాడు. కాబట్టి ఈ kanyarasi వారికి అనుకూలమైన సమయము. ఆర్థిక వెసులుబాటు కానీ, నూతన గృహాలు కానీ, వివాహ విషయాలే కానీ, ఇతరత్ర వ్యాపార రంగాలే కానీ వీరికి ఈ సంవత్సరం పట్టిందల్లా బంగారం అని చెప్పవచ్చును. విదేశాలకు వెళ్ళాలనుకునే kanyarasi వారు ఎవరైనా ఉంటే మీరు ప్రయత్నం చేయగానే మీకు ఖచ్చితంగా లాభాలు చేకూరుతాయి. గత కాలంలో ఉన్న మీ స్థల విక్రయాల విషయంలో తగాదాలు కానీ, కుటుంబంలో తగాదాలు కానీ, మీ బంధువుల మధ్య సఖ్యత లేకపోవడం కానీ, ఇవన్నీ కూడా ఈ యొక్క సంవత్సరం మీకు అనుకూలంగా మారే అవకాశం ఉంది. ఏదైనా నూతన గృహాన్ని తలపెట్టాలనుకున్న వారు కానీ, ఇంకా ఏదైనా కొత్త వ్యాపారాన్ని చేయాలనుకున్న వారికి ఇది అనుకూలమైన సమయం. కాబట్టి మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. మనోనిబ్బరంతో ఖచ్చితంగా చేయండి, ధైర్యంగా ముందుకు పోండి, లబ్ధి చేకూరుతుంది. ఆర్థిక వెసులుబాటుతో పాటు మీకు బ్యాంకు రుణాలన్నా కానీ, లేదా మీకు ఎవరైనా ఆర్థికంగా అప్పులు ఇవ్వవలసిన వారు కానీ అన్ని సకాలంలో చేరి మీ ఇంటిల్లిపాదిని ఆనందంగా ఉంచే అవకాశం ఎక్కువగా ఉంది. ఇకపోతే tularasi వారికి 2 ఆదాయము, 8 ఖర్చు, రాజపూజ్యం 1, అవమానం 5. వీరికి రాహు 6వ ఇంట ఉన్నాడు. మిగతా గ్రహాలన్నీ కూడా పెద్దగా లేవు. కాకపోతే రాహు వల్ల అద్భుతాలు జరగనున్నాయి. సంవత్సరం మధ్యలో శుక్రుడు బుధుని వల్ల లాభం చేకూరే అవకాశం ఉంది. గురుబలం లేదు. వివాహ విషయంలో మీరు ఈ సంవత్సరం కొద్దిగా వెనుకబడ్డట్టుగా ఉంది. శుభకార్యాల విషయంలో కూడా కొద్దిగా వెనుకబాటుగానే ఉంటుంది. కాబట్టి వ్యాపారం చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు అతి జాగ్రత్తగా చేసుకుంటూ ఆచితూచి అడుగులు వేసుకుంటూ వెళ్ళాలి. వీరికి మొత్తానికి మిశ్రమ ఫలితాలు మాత్రమే ఉన్నాయి. ఇకపోతే వృశ్చిక రాశి వారికి 8 రాకడ, 14 ఖర్చు, రాజపూజ్యం 4, అవమానం 5. వీరికి ఈ సంవత్సరం మే 21 తర్వాత గురువు 7వ ఇంట ఉండి అన్ని సక్రమంగా చేయదలుచుకున్నాడు. ఇప్పటి వరకు ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మే 21 నుండి గురుబలంతో ఆర్థిక వెసులుబాట్లు, కుటుంబంలో తగాదాలన్నీ వీడిపోయి హ్యాపీగా మంచి పరిణామం జరిగే అవకాశం ఉంది. మీరు చేసే వ్యాపార రంగంలో అభివృద్ధి జరుగుతుంది. ఇకపోతే చిరు వ్యాపారులే కానీ పెద్ద వ్యాపారులే కానీ మీరు పెట్టుబడులు పెట్టండి ధైర్యంగా, ఖచ్చితంగా మీకు లాభాలు వస్తాయి. గతంలో ఉండే శత్రువుల నుంచి వచ్చే కష్టాలన్నీ కూడా ఈ సంవత్సర కాలంలో అన్నీ సమసిపోయి మీ శత్రువులే మిత్రులుగా మారే అవకాశం ఉంది. ఇకపోతే ఈ వృశ్చిక రాశి వారు విదేశాలకు వెళ్ళాలనుకుంటే ఇది సరైన అవకాశము. మీరు ప్రయత్నం చేయండి. ప్రయత్నపూర్వకంగానే మీ పనులన్నీ పూర్తయిపోతాయి. వివాహ విషయంలో ఎదురు చూస్తున్న యువతి యువకులకు వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉంటారో వారికి వివాహ సంబంధాలు తానంతటవే వచ్చి జరుగుతాయి. మీరు నిర్భయంగా ఉండండి. ఈ సంవత్సరం మీకు వివాహాలు జరిగిపోతాయి. ఇకపోతే ధనుస్సు రాశి వారికి 11 లాభము, 5 ఖర్చు, రాజపూజ్యము 7, అవమానం 1. వీరికి శని మూడవ వెంట ఉన్నాడు. గురువు మే 21 వరకు మాత్రమే సహకరిస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క ధనుసు రాశి వారికి గత 2.5 సంవత్సరాల నుంచి శని భగవాన్ వల్ల చాలా లబ్ధి చేకూరింది, గురువు వల్ల లబ్ధి చేకూరుతుంది. మే 21 వరకు గురువు మారిపోతున్నాడు కాబట్టి మీకేమైనా ముఖ్యమైన పనులు కనుక ఉండేది ఉంటే మే 21 వరకు పూర్తి చేసుకోండి. వివాహ సంబంధాలు పెండింగ్ ఉంటే అవి పరిపూర్ణంగా మీరు పక్కా చేసుకోండి. ఎందుకంటే నవంబర్లో వివాహాలు చేసుకోవచ్చును, కానీ గురుబలం లేకుండా వివాహ సంబంధాలన్నీ మనం పూర్తి చేసుకోవాలంటే చాలా కష్టమైపోతుంది. ఎట్టకేలకు ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం కూడా మంచి ఫలితాలే ఉన్నాయని చెప్పవచ్చును. ఎందుకంటే శని భగవానుడు మూడవ ఇంటి నుంచి బాగా లబ్ధి చేకూర్చనున్నాడు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇకపోతే మకర రాశి వారు, మకర రాశి వారికి 14 ఖర్చు, 14 ఆదాయము, రాజపూజ్యము 3, అవమానం 1. ఈ సంవత్సరము వీరికి మూడవ ఇంట రాహువు, ఐదవ ఇంట గురువు మే తర్వాత రాబోతున్నాడు. మకర రాశి వారు ఇప్పటి వరకు శని భగవాను వల్ల చాలా కష్టపడ్డారు, ఇబ్బందుల పాలైపోయారు, ఇంకా ఉంది. కానీ ఇప్పుడు నేను చెప్పేది ఏమిటనంటే, గతంలో శని ఎంతైతే ఇబ్బంది పెట్టాడో రాహు దాన్ని అంత అద్భుతంగా చేయదలుచుకున్నాడు. రాహువు శని మిత్రగ్రహాలు కాబట్టి పరస్పర గ్రహాలు కొంత బాధను తగ్గించి రాహు అద్భుతాలు చేస్తాడు, మీకు అనుకోని లాభాలను చేకూరుస్తాడు. మే నుంచి గురువు ఉన్నాడు కాబట్టి వివాహాలు కానీ, శుభకార్యాలు కానీ, నూతన పెట్టుబడులు పెట్టే వ్యాపారాలు కానీ, ఏదైనా కానీ మీకు ఈ సంవత్సరం అద్భుతాలు చేసి చూపెడతాడు. శని వల్ల భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే రెండు గ్రహాలు ప్రధానమైన గ్రహాలు రాహువు శని మీకు సహకరించబోతున్నాయి కాబట్టి మీకు ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. ఈ సంవత్సరం మీకు శుభమే జరుగుతుంది, శుభమే జరుగుతుంది. ఇకపోతే kumbharasi వారికి 14 ఆదాయము, 14 ఖర్చు ఉంది. రాహువు రాజపూజ్యం 3, అవమానం 1. వీరికి కష్టకాలమనే చెప్పవచ్చును. ఎందుకంటే 14 ఖర్చు, 14 ఆదాయం, వచ్చిన డబ్బులన్నీ కూడా ఖర్చు అయిపోయే అవకాశం ఉంది. దాంతోపాటు శని వల్ల ఇబ్బందిదాయకంగా ఉంటుంది, కేతు వల్ల మానసికంగా ఇబ్బంది ఉంటుంది. కానీ ఎట్టకేలకు శని భగవానుడు చేసే చివరి పని కాబట్టి ఒక స్థిరమైన నిర్ణయాన్ని, ఒక స్థిరమైన ఉద్యోగాన్ని, పటిష్టమైన ఒక నూతన గృహాన్ని, దాంతోపాటు మానసికమైన ధైర్యం కోల్పోకుండా నిన్ను కాపాడుతూ ఉంటాడు. ఎందుకంటే శని భగవానుడు ఇప్పటివరకు kumbharasi వారిని చాలా ఇబ్బంది పాలు చేశాడు. ఇతను మళ్ళీ meenarasi లో వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి ఎప్పుడో ఒక సమయంలో ఒక మంచి స్థిరమైన కార్యక్రమాన్ని నిర్వహింపజేస్తాడు. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి మంచి అవకాశం. దానికి కారణం ఏమిటంటే శని వల్ల స్థానచలనం జరుగుతుంది, రాహు వల్ల స్థానచలనం జరుగుతుంది కాబట్టి వీళ్ళు స్థల మార్పిడి చేసే అవకాశం ఎక్కువగా ఉంది. అది లబ్ధి చేరే అవకాశం ఉంది కానీ నష్టపోయే అవకాశం లేదు. ఆరోగ్య విషయం పట్ల kumbharasi వాళ్ళు తగు జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాల విషయంలో అనవసరమైన ప్రయాణాలు చేయకూడదు, తరచూ జాగ్రత్తగా ఉంటూ ఉండాలి.
ఇకపోతే చివరిగా meenarasi వారు. meenarasi వారికి 11 ఆదాయము, ఖర్చు 5, రాజపూజ్యము 2, అవమానము 4. వీరికి రాహు జన్మంలో ఉన్నాడు. అలాగే జన్మశని కూడా ప్రారంభమైపోయింది. మొత్తానికి meenarasi వారికి చాలా కష్టకాలం అని చెప్పవచ్చు. meenarasi వారు ఎవరైతే ఉన్నారో మానసికమైన ఇబ్బంది పడే అవకాశం ఉంది. సంవత్సరం మధ్యములో కొద్దిగా ఆర్థిక వెసులుబాటు జరగవచ్చును, కానీ అనుకున్న ఆశించినంత ఫలితాలు రాకపోవచ్చును. కాబట్టి ఆచితూచి అడుగులు వేస్తూ అనవసరంగా ఖర్చులు తగ్గించుకొని అనవసరంగా నూతన పెట్టుబడులు పెట్టుకోవడం కానీ, వ్యాపారంలో లక్ష లక్షలు వెచ్చించడం కానీ, షేర్ మార్కెట్ రంగంలో కూడా బాగా ఖర్చు పెట్టడం కానీ, దుబారా ఖర్చు చేయకుండా ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఆ సర్వేశ్వరుని కనుక ప్రార్థించుకుంటూ ముందుకు వెళ్ళవలసిన అవసరం ఉంది. ఈ సంవత్సరాన్ని ఎలా గడిపేద్దామా అన్న ఆలోచనలో ఉండి సజావుగా ఉంటేనే కానీ మీరు మంచిగా ఉంటారు. ఇది శ్రీ క్రోధినామ సంవత్సరం ద్వాదశ రాశుల ఫలితాలు. నా జ్ఞానం ఉన్నంత మేరకు నేను లెక్క చేసి చెప్పాను. అందరికీ శుభం జరగాలని, క్రోధినామ సంవత్సరం ఇంటిల్లిపాది హ్యాపీగా ఉండాలని ఆ సర్వేశ్వరుని మనస్ఫూర్తిగా ప్రార్థించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.